అందరికీ నమస్కారం. Welcome to 77 media. 6 ఏళ్ల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో హాజరు కాబోతున్నారు. గత 6 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావడం లేదు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తను వ్యక్తిగతంగా వచ్చి కోర్టుకు హాజరు కాలేను, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి కోర్టుకు హాజరైతే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, నేను ప్రతి శుక్రవారము కోర్టుకు హాజరు కాలేనని జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేయడంతో కోర్టు ఆయనకు ప్రతి వారం హాజరు కాకుండా బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇటీవల ఆయన యూరోప్కు వెళ్ళారు. అక్కడి నుంచి వచ్చాక కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. ఆయన మళ్ళీ నేను ఇప్పట్లో హాజరు కాలేనని పిటిషన్ వేయడంతో దాన్ని కోర్టు అంగీకరించలేదు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో హాజరు కావాలని ఆదేశాలు రావడంతో ఆయన కోర్టుకు వెళ్తున్నారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతుంది. ఆ పార్టీకి శాఖ తగలబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెళ్ళబోతున్నారు అనే ప్రచారాన్ని ఒకటి తెరపైకి తీసుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఎప్పుడు కేసులు పెట్టారు అనేది ఒక్కసారి తెలుసుకుంటే, 2011లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో అనుకోకుండా మృతి చెందారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఒప్పుకోలేదు. ఆయన ఆ పార్టీని వీడి బయటకు వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిపై కాంగ్రెస్ పార్టీ అక్రమాస్తుల కేసులు పెట్టిందని అప్పటి నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తూనే ఉంటారు. కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు వీడారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ పెద్దల మాట ఆయన వినకుండా ఓదార్పు యాత్ర చేపట్టారు కాబట్టి ఆ పార్టీ పెద్దలకు నచ్చలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి ఆయన ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు. ఆయన బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై సిబిఐ కోర్టులో అక్రమాస్తుల కేసులున్నాయి. ఆయన ఆ కేసులో 16 నెలలు జైల్లో ఉన్నారు. తర్వాత బెయిల్ వచ్చింది. అప్పటి నుంచి దాదాపు 12 ఏళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ పైనే ఉన్నారు. ఇన్నేళ్ల పాటు బెయిల్ పైన ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పవచ్చు. అయితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కాలేదు. ఈరోజు ఆయన వ్యక్తిగతంగా కోర్టుకు వెళ్తున్నాడు కాబట్టి ఒక వర్గం మీడియాలో పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు జైలుకి వెళ్తాడా అని ఆయన వ్యతిరేక వర్గం నాయకులతో పాటు ఒక వర్గం మీడియా కూడా ఎదురు చూస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదని చాలాసార్లు ఒక వర్గం మీడియా పలు కథనాలు కూడా రాయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు, చంద్రబాబు గారు ఏమన్నా భయపడుతున్నారా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని జైలుకు పంపించారు కదా, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని మీడియానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వస్తుంది. అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. చివరికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిపై లిక్కర్ కేసు పెట్టడానికి, ఆ కేసులో ఆయన్ని జైలుకు పంపించడానికి కూటమి ప్రభుత్వం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అయితే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ పెద్దలు ఒప్పుకోకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేకపోతుంది అనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. దీనిపైన రకరకాల ప్రచారం జరుగుతుంది. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నా, అలాగే లిక్కర్ స్కామ్ కేసులో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించాలన్నా ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలు ఒప్పుకోవాలి. బీజేపీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టును వ్యతిరేకిస్తున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే ఎలాంటి భయం లేకుండా బయట ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నన్ను అరెస్ట్ చేయబోరు అనే ఒక ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నాయకుల్లో రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్తాడా లేదా, అలాగే ఈ కేసు ఇప్పట్లో తేలుతుందా లేదా, ఒకవేళ కేసు విచారణ జరిగి అందులో జగన్మోహన్ రెడ్డి గారు దోషి అని తేలితే ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్లాల్సిందే. అదే కాకుండా ఒకవేళ బీజేపీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసుకోండి అంటే సిబిఐ అధికారులు మళ్ళీ ఆయన్ను అరెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే బీజేపీ పెద్దలకు జగన్మోహన్ రెడ్డి గారికి దూరం ఏమైనా పెరిగిందా? 2029 ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే గ్యారంటీ లేదు అని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేనను అలాగే వైసీపీని మూడు పార్టీలను ఒకేలా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమాస్తుల కేసులో జైలుకు పంపించడానికి బీజేపీ పెద్దలు సుముఖంగా లేరు. అలాగని ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ కేసు పెట్టి జైలుకు పంపించాలని ఆలోచనలో ఉన్న దానికి కూడా బీజేపీ పెద్దలు అడ్డుకట్ట వేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరవుతున్నారు కాబట్టి మళ్ళీ ఆయన ఆస్తులపై విచారణ జరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా జైలుకు వెళతారా? ఇది ఇప్పుడు రాజకీయ నాయకుల్లో జరుగుతున్న చర్చ. ఇక్కడైతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చర్చించుకునే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. గత 6 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావడం లేదు. ఉన్నపాటిగా ఒక్కసారి కోర్టు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేయడంతో ఆయన కోర్టుకు వెళ్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ ఏమైనా రద్దు చేస్తారా? ఆయన ఏమైనా అరెస్ట్ చేస్తారా? బీజేపీ పెద్దలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఒప్పుకుంటారా? బీజేపీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతుందా? ఇలా పలు రకాల అనుమానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇది రాజకీయం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కోర్టుకు హాజరవుతున్నారు కాబట్టి ఒక వర్గం మీడియా అయితే సంబరాలు చేసుకుంటుంది, ఆయన పైన ఇక ఇష్టారాజ్యంగా వార్తలు రాయొచ్చని. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు టైం ఇచ్చారు. అలాగే ఆయన హైదరాబాద్కు వెళితే హంగామా చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారంటూ వ్యతిరేకంగా విష ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే రాజకీయ నాయకుల కంటే ఆ మీడియానే ఎక్కువ సంతోషపడేలా ఉంది. అలా ఉంది పరిస్థితి. మీడియా సంస్థల యజమానులు మీడియా అధిపతుల్లా ఉండడం లేదు, వారు కూడా ఒక రాజకీయ నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా జైలుకు వెళ్ళే అవకాశం అయితే లేదు. ఆయన జైలుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా బీజేపీ పెద్దలు ఒప్పుకోవాలి. వారు ఒప్పుకునే స్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ పెద్దలు సిద్ధంగా లేరు. తెలుగుదేశం పార్టీ బీజేపీ నుంచి ఎప్పుడు బయటికి పోతుందో వారికి కూడా తెలియదు. చంద్రబాబు గారు ఎప్పుడు ఏ పార్టీకి మద్దతు ఇస్తారో, ఎవరిని పొగుడుతారో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకోవడానికి బీజేపీ పెద్దలైతే సిద్ధంగా లేరు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళతారనే ప్రచారం చేస్తున్నారు. అది అంత ఈజీ కాదు, సాధ్యం కాదు. బీజేపీ పెద్దల అండ ఉండేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళే పరిస్థితి ఉండదు.